హీరో లతక్క ఏంటంటే మరి ఏంది మొత్తమా? ఇప్పుడు ఏం చేస్తావు ఇప్పుడు?
మోర్ లెవెల్నే మోర్ లెవెల్నే మోర్ వస్తుంది, కొద్దిగా పెద్ద మోర్ వస్తుంది, దాని మీద స్లాబ్ వస్తుంది కాబట్టి మళ్ళీ సేమ్ ఐస్టీజ్ మీకు ఉంటుంది. ఎవరు బాధపడద్దు, గద్దెలు పోతున్నాయి పోతున్నాయి అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే మనకే రాను రోజులలో మంచిగా ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనం కొద్దిగా ఓపిక ఉండాలి, ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అందరు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే స్థానికంగా మనకు సంజయ్ కుమార్ గారు వారు అడగంగానే మనకి డ్రైనేజీలు కానీ సీసీ రోడ్ కావాలని చెప్పి సార్ కావాలంటే మనకి ఈ లైన్ మంచిగా ఈ లైన్ మొత్తం మంచిగా అవుతుంది కాబట్టి ఆడికెళ్ళి ఏడికి సీసీ రోడ్ మంచిగా ఉంటుందని చెప్పి అనగానే అది కూడా సీసీ రోడ్ కూడా త్వరలో అవుతుంది. ఏడికెళ్ళి అంగట్లకి వెళ్ళి ఇప్పుడు సేమ్ మన అంగడి మూలమే నుంచి మార్కండేయ గుడి కాబార్కా నుంచి మూలం నుంచి స్ట్రేట్గా దేవిశ్రీ గార్డెన్ లైన్ దాకా మనకు అవుతుంది. అలాగే ఇంకొకటి యావ రోడ్ కూడా మనం ఎస్టిమేషన్ లేపించిన ఆ మోరి కూడా దేవుని దగ్గర పెట్టాలని చెప్పని మన స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్తున్నా. మాకు యావ రోడ్డుకు మోర్లు అయితే మాకు నీళ్ళ చుక్క రావు సార్, ఎందుకంటే రెండు డ్రైనేజీలు కావాలి. అటుపక్క మీరు ఇదే విధంగా అటుపక్క రెండు మోర్లు, అడవ లక్ష్మణ్ గారి వాడు మా వాడు రెండు కలిపి మనకు పెడితే మా దిక్కు నీళ్ళు రావు. ఎందుకంటే ఈ వరదలు వచ్చడానికి కారణం యావ రోడ్డు మోర్లు లేకనే. దయచేసి మీ హయాంలో మాకు వేయండి. గతంలో మేము నలభై ఏళ్ళ నుంచి మేము నిన్న పది పన్నెండు సంవత్సరాల నుంచి ఉంటున్నా, ప్రతిసారి మొత్తుకున్నా మున్సిపల్ అయితే సార్ ఎవరు మోరు పెట్టారు సార్, మున్సిపల్ కాంప్లెక్స్ కట్టారు, మోరు కట్టాలా సార్ అంటే కూడా మోర్లు కట్టలేరు. కానీ దయచేసి మీ హయాంలో మోరి కట్టాలి సార్, ఒక డ్రైనేజీలు మాత్రం రెండు దిక్కులా కట్టాలి సార్, మీకు పుణ్యం ఉంటుంది. ఎందుకంటే వాడకట్ట తరఫున నేను కోరుకుంటున్నాను, మీ హయాంలో కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పెద్దలకు నమస్కారం తెలుపుతున్నా, ధన్యవాదాలు.
మన ఇరవయో వార్డు సందర్శనకి అభివృద్ధి పనుల కోసం వచ్చినటువంటి ఒక మన యొక్క ప్రియతమ నాయకులు, మనం గౌరవంగా ముద్దుగా పిలుచుకున్నటువంటి ఒక సంజయ్ అన్న గారు రావడం నిజంగా కూడా మన మా వార్డు ప్రజల యొక్క అదృష్టం. ఎందుకంటే మన వార్డులో ప్రధాన సమస్య ఈ యొక్క పెద్ద మోరి, దాని నుంచి వచ్చేటువంటి ఒక మురుగునీరు, అది మనందరికీ తెలుసు. దానిలో భాగంగా ఇవాళ అంగడి బజార్ నుంచి అంటే మార్కండేయ గుడి కమాన్ నుంచి ఈ మనం ఉన్న చోటు వరకు కూడా అటు ఇటు రెండు వైపులా డ్రైనేజ్, అట్లాగే దానికి పైన స్లాబ్లు కూడా వేయడంతో కొంతవరకు మనకు ఆ సమస్య తగ్గుతుంది. దాన్ని గమనించి ఖచ్చితంగా ఇదే పెడదామని చెప్పేసి సార్ పట్టుబట్టి రావడం జరిగింది. అట్లాగే మనకి ఇక్కడ ఉన్నటువంటి ఒక అన్ని సమస్యల్లో ప్రధాన సమస్య మనకు ఉన్నటువంటి ఒక ఈ యొక్క రోడ్డు, ఈ రోడ్డు కూడా సార్ త్వరలోనే పెడతానని చెప్పి మనందరికీ మాట ఇవ్వడం నిజంగా కూడా మన యొక్క అదృష్టం.
మరి ఇంతకుముందే క్లుప్తంగా చెప్పినట్టు మార్కండేయ గుడి దగ్గరికి వెళ్ళి కూడా మోరి సక్కా లేదు. మొన్న కూడా ఆంజనేయ స్వామి ప్రతిష్టకు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆలయ ధర్మకర్తలు కావచ్చు, పద్మశాలి సంఘ నాయకులు మా జిఆర్ గారు, ప్రభాకర్ గారు, అట్లనే స్వామి కృష్ణహరి గారు న్యాయవాది, మొదటి నుంచి కూడా మా కుటుంబ సభ్యులు లాంటి వాడు, మా నాన్నగారికి చాలా ప్రీతిపాత్రుడు. అట్లనే మహేంద్రనాథ్ గారు మున్సిపల్ అడ్వకేట్, వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని చెప్పి ఎన్నోసార్లు చెప్పడం, నేను కూడా గతంలో ఇక్కడికి వచ్చి ఆ మోర్లలో నీళ్ళు వస్తుంటే ఆగిపోయిన సందర్భంలో చూసి సాఫ్ చేయించిన, అప్పుడున్న కమిషనర్ కళ్ళలో కూడా నీళ్లు పెట్టుకున్న విషయం మనం చూసినాం. అంటే ఒక నాయకుడైనా ఒక అధికారి అయినా కానీ ప్రజల కోసం మనస్ఫూర్తిగా పనిచేయాలనే భావన ఉంటుంది. దాంట్లో భాగంగా మీరు గెలిపించిన మీ సంజయ్ అన్న, మీ తమ్ముడు, మీ మిత్రుడు, మీ కుటుంబ సభ్యుడు, ఇవాళ యావర్ రోడ్ గురించి ప్రతి వాళ్ళు మాట్లాడతారు. యావర్ రోడ్ అంటే కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి పాత బస్ స్టాండ్ దానిక, మరి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళి పాత బస్ స్టాండ్ దానిక ప్రభుత్వ స్థలాలు ఎక్కడున్నాయో అక్కడ fire station, park, town hall, మన యావర్ రోడ్ దగ్గరనే ఫారెస్ట్ ఆఫీస్ ఉంటుంది, కొద్దిగా కిందికి పోతే తహసీల్ ఆఫీస్ ఉంటుంది, కోర్టు ఉంటుంది, దవాఖానా, స్కూలు, మహిళా డిగ్రీ కాలేజ్, ఇవన్నీ చోట్ల కూడా రోడ్డు పెద్దగా చేయడమే కాదు, పెద్దగా చేయడమే కాదు, పెద్ద మోరి బ్రహ్మాండంగా దాని మీద రాయేసి కట్టించింది, బ్రహ్మాండంగా స్లాబ్ వేసి కట్టాం. ఎట్లా అంటే రేపటి నాడు ఏదైనా కరెంటు లైన్ ఏదైనా కావాలంటే కూడా కేబుల్ వేసే విధంగా టెక్నాలజీ చేసినాం. మళ్ళీ మీదికెళ్ళి బయట రావాలి అంటే ఒక ముందు చూపుతోటి, అదేదో పది గజాలు కట్టి చెప్పుకుంటున్నాను కాదు, తొమ్మిది వందల తొంభై మూడు మీటర్లు కట్టించినామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇలా యావర్ రోడ్లో మోరి కావాలంటారు, కరెక్ట్, అది వాస్తవం, నా కళ్ళారా కనబడుతుంది. మరి ఎప్పుడైతే ఒక్కసారి నన్ను గెలిపించింది, రెండేళ్ళు కరోనా వచ్చింది, గెలిచిన తెల్లారి ప్రభుత్వం మారింది, మళ్ళా ముఖ్యమంత్రి గారితో కలిసి వారే మున్సిపల్ శాఖ మంత్రి, మరి మంచి పరిచయాలు వేసుకొని నిధులు తెద్దామని పోతే ఇక నన్ను ఎన్ని మాటలు అన్నారో మీరు చూస్తున్నారు. అంటే అనేది నన్ను గెలిపించిన నా కుటుంబ సభ్యుల కోసం, నా పట్టణం కోసం నేను పనిచేయాలని చెప్పి ఇవాళ ముఖ్యమంత్రి గారితో నిన్న కూడా వేదిక మీద కలిసాం. అందరు టీవీలలో చూసారు, సార్ వచ్చి నిన్ను మాట్లాడించింది కదా, ఎందుకంటే నేను మీ మీద వాడు ఉరక ఉంటాయి. సో ఈ రకంగా అక్కడ గౌరవంగా ఉంటూ జగిత్యాల పట్టణానికి నిధులు తీసుకొస్తున్నాం. మరి అంతకుముందు కూడా కాంప్లెక్స్ అయింది, అప్పుడే కట్టాల్సింది లేదని చెప్పి అంటున్నాడు. కానీ మీరు గెలిపించిన సంజయ్ అన్న ఉన్నన్ని రోజులల్లో కొద్ది సమయంలో నాకు పెద్ద అవకాశం రాలే, నీకు ఫస్ట్ టైం ఓడైపోతుంది, అయినా కానీ అప్పుడు నిధులు తీసుకొచ్చినాం, అప్పుడున్న నాయకులతోటి ఒప్పించి మెప్పించి చేసి అంత మంచిగా చేసినాం. కాబట్టి విశ్వాసం ఉంచండి, తప్పకుండా ఈ మూడేళ్లలో అత్యధిక నిధులు తీసుకొచ్చి యావర్ రోడ్డును వెడల్పు చేయడం కాదు, డ్రైన్, రోడ్డు, కరెంట్ స్తంభాలు కూడా చేస్తాం. మరి దాంతో పాటుగా మరి మార్కండేయ మందిరం నుంచి ఇప్పుడే జ్ఞాపకం చేసాం ఆ స్వామిని, అక్కడంతా కూడా మంచిగా డ్రైన్ కడదాం, స్లాబ్ వేద్దాం. మీరు చూస్తున్నారు నాణ్యత రోడ్లు వేసిన దాంట్లో వేసిన దాంట్లో కూడా నాణ్యతతో వేసే పని చేస్తున్నాం. మా ఇంజనీరింగ్ అధికారులు కావచ్చు, కమిషనర్ గారిని నిరంతరం రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇప్పుడే చెప్పిన మా కలెక్టర్ లాగా మీకు వార్డ్ ఆఫీసర్ వచ్చారు, అంతకుముందు ఎవరు ఉండకపోదురు, ముందురా హరీష్, ఎందుకంటే స్వామి అంతకుముందు కూడా కౌన్సిలరే.
ఇప్పుడు ఇవాళ వార్డ్ ఆఫీసర్ వచ్చారు, ఏ మేడం ఏరి యావర్ రోడ్డులో డ్రైన్ చేయాలని. నాకు కూడా చాలా దగ్గర వాళ్ళు చాలా పెద్ద అడ్వకేట్ ఎదురుగానే ఉంటారు, రాజేశ్వరరావు గారు అత్తమ్మ అంటుంది మా లక్ష్మణ్ వకీల్ గారు. ఇప్పుడు అదే విధంగా మీ అందరు కూడా చూస్తున్నారు, మీరు చూసిరు కావచ్చు, పడవ లక్ష్మణ్ ఇంటికి పోయేకాడ ఒక బోర్డు కనబడుతుంది, ఆడ ఏమంటుంది, బ్లాక్ స్పాట్ రోడ్ అని రాసి ఉంటుంది. అంటే ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి, చచ్చిపోతుంది. అట్లా జగిత్యాల చాలా ఉండే, గాంధీనగర్ దిక్కు, తిప్పనపేట దిక్కు మన యావర్ రోడ్లో కూడా ఉన్నాయి. గాంధీనగర్ దిక్కు రోడ్డు పెద్దగా చేసినాం, తిప్పనపేట రోడ్ కూడా పెద్దగా చేస్తున్నాం. అయిపోయింది, మంజూరు అయిపోయింది తిప్పనపేట రోడ్ అంతా. ఈ ఒక్క యావర్ రోడ్ మిగిలింది. తప్పకుండా ఇవాళ కొందరు ఎన్నడు మాట్లాడిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, కొన్ని రకాలుగా పోతుంటారు, కానీ తప్పకుండా ఎందుకంటే పర్మిషన్లు ఇచ్చున్నారు, ఎనభై ఫీట్ల మీద ఇచ్చారు, అరవై ఫీట్ల మీద ఇచ్చారు, ఇంకా మరి పాతకాలంలో వాళ్ళకన్నా నలభై ఫీట్ల మీద ఉన్నాయో నాకు తెలియదు, నాకు ముప్పై ఫీట్ల మీద కూడా ఉన్నాయని చెప్తున్నాడు.
ముప్పై ఫీట్ల మీద ఉంది పాత చిన్న రోడ్ కదా.
కాబట్టి ఓటు తీసి ఓటు తీయకపోతే కాదు, ఇక అన్నిటికన్నీ వంద ఫీట్ల మీద చేయాలని చెప్పి వంద ఫీట్ల మీద జియో ఆల్రెడీ తీసుకొచ్చినాం. అందుకే కొత్త కట్టేటి వెనక కడుతున్నారు. ఇప్పుడు ఆ విశాల్ మార్ట్ కావచ్చు, ఇక్కడ రిలయన్స్ కావచ్చు, ఎదురుగా హ్యాపీ కావచ్చు, ఇంకా ఫైర్ స్టేషన్ పక్క కూడా సెంటర్ కలిగి యాభై ఫీట్ల మీద కడుతున్నారు. మరి ఆ కాగితం మీరు గెలిపించిన సంజయ్ అన్న, అప్పుడున్న మున్సిపల్ మా కౌన్సిలర్లు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు అందరం కలిసి తీసుకొచ్చినాం. అంటే జగిత్యాల పట్టణాన్ని పెద్దగా చేసే ఆలోచన. ఈ బైపాస్ రోడ్డు కూడా వంద ఫీట్ల తెచ్చిన తెచ్చి డ్రాఫ్ట్ పెడితే ఇంకా దానికి చాలా కలిపితే గాయ గాయ వేసి ఎలక్షన్ల ముందు డ్రాఫ్ట్ అంటే ముసాయిదా, మనం మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. క్యాన్సిల్ చేసేదానికి ఇడిచిపెట్టలే. క్యాన్సిల్ చేసేదానికి ఇప్పుడు చూడండి ముప్పై ఫీట్ల మీద కట్టబట్టారు సెంటర్కి వెళ్ళి. రేపటి నాడు ఎవరు బిల్డింగ్ కూలగొడతాం, కూలగొడతా అంటే అంటాడు నాకేమి ఇస్తావు అంటాడు, ఊరుకుంటాడా? ఇయ్యకపోతే ఏమవుతుంది? గీడ ఒక మూల మీద బంగ్లా కటాక కమిషనర్ కూలగొడితే ఇప్పటికి పింఛన్ వస్తలేదు ఆ కమిషనర్, అంతేనా కదా వకీల్ సార్?
సస్పెండ్ అయ్యిండు, జైలుకి వేయండి.
సస్పెండ్ అయ్యాడు, జైలు కాడు, పింఛన్ వస్తుంది, కూలగొడుతుంది అమ్మ.
సస్పెండ్ బాబు, సస్పెండ్ అయిన బాబు.
కాబట్టి మనమే చట్టం కరెక్ట్ చేయాలి, అది మున్సిపల్ కావచ్చు. ఆ రకంగా నేను ప్రయత్నం చేస్తూ ఖచ్చితంగా సగర్వంగా చెప్తా, జగిత్యాల నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లు, పద్నాలుగు వార్డులలో, అటు కొత్త మెడికల్ కాలేజ్ ఎదురుగా కావచ్చు, గొల్లపల్లి రోడ్డు కావచ్చు, ధరంపూర్ రోడ్డు కావచ్చు, శంకులపల్లి కావచ్చు, పొన్నాల గార్డెన్ ముందర కావచ్చు, వైశ్యభవన్కి వెళ్ళి పోచమ్మ గుడికి పోయేది కావచ్చు, ఎల్రమ్మ ఇంటి ప్రక్క కావచ్చు, కృష్ణానగర్ శంకర్ డాక్టర్ సాబ్ ఇంటికి వెళ్ళి బైపాస్ రోడ్డు పోతుంది, రోడ్డు ఉన్నట్టే లేదు. వేరే కారణం రమణ ఇంటి దగ్గర ప్రైవేట్ జాగా రోడ్ అని పెట్టారు, వైశ్య సంఘం వాళ్ళకి వెళ్ళి రోడ్ అని పెట్టారు, బట్టివాడకు అన్ని పర్మిషన్ లేకుండా కట్టారు స్కూల్ జోన్ అని. ఇట్లా ఈ రకంగా ఉన్నాయి నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లలో పద్నాలుగు జోన్లు మార్పు చేసుకొచ్చాం. మీరిచ్చిన బలం, మీ అండ, మా జగిత్యాల ప్రజల అండ, అధికారుల సహకారం. ఇవాళ జగిత్యాల అర్బన్ కాలనీలు అన్నా చాలా మంది బతుకుతున్నారు. రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేశారు. అది నూకపల్లి అన్నారు మా చంద్రబాబు ఉన్నప్పుడు, కానీ నూకపల్లి సర్పంచ్ రాడు, జగిత్యాల మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని ఇవాళ మొత్తం జగిత్యాల కలిపిన.
మొన్న మే నెలలో కలపడం జరిగింది. ఆ ప్రతిపాదన ముఖ్యమంత్రి దగ్గర పెట్టిన. ఎందుకు పోతున్నాడు ముఖ్యమంత్రి దగ్గరికి? ఈయన పని పోతుండట, ఆలోలో కాంట్రాక్టర్లు అంటే అరే నా చుట్టాలలో ఎందరో ఉంటారు, దానికి ఉండాలి, ఎప్పటికెళ్ళో ఉన్నారు, నాతో మొదలయ్యేది. కానీ ఇవాళ దాన్ని మొత్తం జగిత్యాల టౌన్లో కలిపినాం, మున్సిపల్లో కలిపినాం, కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. మన వాళ్ళే పేదవాళ్ళు పోతారు, ఈ వాడకట్టుకెళ్ళి వంద మంది పోతారు కుటుంబాలు. మరి వాళ్ళందరికీ జగిత్యాల మున్సిపల్ సేవ చేయాల్సిన అవసరం ఉన్నది, నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది, కరెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక్కటొక్కటి చేసుకుంటా పోతున్నాం. అంగన్వాడీ స్కూలు, ప్రైమరీ స్కూలు, దవాఖానా కూడా చేసినాం ఇప్పుడు అక్కడ. అదంతా కూడా జగిత్యాల అయిపోయింది ఇప్పుడు. అంటే జగిత్యాలని ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా మనం తీసుకుపోయినాం. మరి ఇదంతా ప్రజల ఆశీర్వాదంతో చేస్తా ఉన్నాం. నిరంతరం ప్రజల అండతోటి, అధికారుల సహకారంతో, మా మీడియా మిత్రులు, ఇక్కడ ఉన్న మా మీడియా మిత్రులే కావచ్చు, సోషల్ మీడియా మిత్రులే కావచ్చు, అందరి సహకారంతో తప్పకుండా ఇంకా అభివృద్ధి చేద్దాం. యావర్ రోడ్లో తొమ్మిది వందల తొంభై మూడు మీటర్లు చేసినాం. నేను మీకు తెలియజేస్తున్నా, పాత కొత్త అప్పుడు ఒక రెండు వందల డెబ్బై మన కాగితం మీద ఉన్నాయి, అందులో ఇరవై ఆల్రెడీ కొలగొట్టింది, కొత్త కట్టుకుంటాం. అంటే రెండు వందల యాభై రెండు వందలు ఉంటాయి. అవన్నిటి కూడా మనం తప్పకుండా ఒక ప్రణాళికాబద్ధంగా చేసి తొమ్మిది వందల తొంభై మూడు మీటర్లు పోగా మనకు అంత పడితే మళ్ళొక రెండు వేల మీటర్లు ఉంటుంది కావచ్చు. ఆ రెండు వేలు అంటే రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఆటో కిలోమీటర్ ఇటో కిలోమీటర్ మొత్తం తీసేసి తప్పకుండా చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మార్కండేయుని ఆశీస్సులతోటి నాకు ఇవన్నీ జరగాలి, మంచి సక్రమం జరగాలి, అందరూ సహకరించాలని చెప్పి కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.